హలో అండి అందరికీ. ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you a very happy new year to all of you. అయితే నేను ఈ న్యూ ఇయర్కి ఇంటి ముందు న్యూ ఇయర్ ముగ్గు వేద్దామని వేస్తున్నాను అనమాట. అయితే ఓ పెద్దగా వేసేయాలి, పెద్ద పెద్ద డిజైన్స్ వేయాలి, లేదు చాలా క్రిటికల్గా ఉండేలాగా వేయాలి అనేమి లేదనమాట. చాలా సింపుల్గా అయిపోవాలని, వెరీ ఈజీగా ఉండాలి అని చెప్పి చిన్న peacock డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దానికి rangoli వేస్తే అదే మనకి లుక్ బాగుంటుంది అని చెప్పి స్టార్ట్ చేయడానికైతే చిన్నదనే స్టార్ట్ చేశాను. కాకపోతే టైం టేకింగ్ అయితే హెవీగా అయింది. చాలానే టైం పట్టిందండి నాకు, వన్ అవర్ పైనే పట్టింది. అంటే ఆ డిజైన్ వేసుకొని తర్వాత దానిపైన రంగో rangoli వేసుకొని దానిపైన మళ్ళీ మనకి అట్రాక్టివ్గా ఉండడం కోసం మళ్ళీ ముగ్గు పెట్టేసరికి నాకు వన్ అవర్ పైనే పట్టింది హార్డ్లీ. పైగా ఇందులో మళ్ళీ కలర్స్ ఎలా ఉంటే మనకి అందంగా ఉంటుంది, చూడడానికి లుక్ బాగుంటుందని కూడా చూసుకోవడానికి చాలా టైం పట్టింది. పీకాక్ అంటే మనం మ్యా మ్యాక్సిమం నావీ బ్లూ లేదంటే ఇలా బ్లూ కలర్ వేసేస్తూ ఉంటాము. కానీ లోపల అది డిజైన్ వేయడానికి ఏం బాగుంటుందని చూసుకునేసరికి దానికి సెట్ అయ్యేదానికి కొంచెం టైం పట్టింది. అయితే మనం మామూలుగా ఈ రోజుల్లో అయితే గచ్చు మీద ముగ్గేసేస్తున్నాం, కానీ ఇంతకుముందు పాతకాలంలో అయితే చక్కగా పేడ కల్లాపు చల్లి దానిపైన ముగ్గు పెట్టి దానిపైన రంగులు వేసి దాని మీద మళ్ళీ గొబ్బెమ్మ పెట్టేవాళ్ళు. ఎంత అందంగా ఉండేదో. మన మా చిన్నప్పుడైతే అక్కడ మా ఇంటి ముందర ఒకరు పెడితే వీళ్ళు పెడుతున్నారని చెప్పి పోటీ పెట్టుకొని మరీ పెట్టేవాళ్ళమి. కానీ ఈ రోజుల్లో ఎవరం పెట్టట్లేదు. ఇన్ఫ్యాక్ట్ అసలు మనకి టౌన్ అయిపోతుంది, సిటీస్లో ఉండటం వల్ల మనకి పల్లెటూరు వాతావరణానికి మనం దూరంగా ఉండటం కారణం చేత మనకైతే ఆ ఫెసిలిటీస్ అన్నీ పోయాయి అన్నమాట. మామూలుగా అయితే పల్లెటూరులో ఉండే వాళ్ళైతే ఇప్పటికీ కూడా చేస్తున్నారు. చక్కగా పేడ కల్లాపు చల్లి ముగ్గులు పెట్టి దానిపైన గొబ్బెమ్మలు అయితే పెడుతున్నారు. కానీ టౌన్లో సిటీస్లో ఉండే వాళ్ళకైతే కుదరట్లేదు. అది మిస్ అయిపోయామనుకుంటున్నా నేను పాతకాలం అంతా. కాకపోతే మాకు ఇంకా కూడా ఉంది. మాది కొంచెం టౌనే అయినా కూడా పేడ కల్లాపులు అవంతా చల్లుతుంటారు, గొబ్బెమ్మలు కూడా అక్కడక్కడ పెడతారనమాట. మేమైతే సంక్రాంతికి అది పనిగా తీసుకొచ్చి పెడతాము. ఎందుకంటే సంవత్సరం మొత్తం మీద మనం పెట్టేది ఓ అంటే ఈ ఫోర్ డేసే కదండి. అందులోనూ ముగ్గులు వేసి చక్కగా పెట్టుకునేది మనం పండగలప్పుడే. మామూలుగా ఏముంది, ఆ వేసామంటే వేసామని పెట్టుకునేస్తాము ఏదైనా అకేషన్స్కి తప్ప. అందులోనూ మన తెలుగు వాళ్ళకి సంక్రాంతి అంటే చాలా చాలా పెద్ద పండుగ. అందుకే మనము పెద్ద పండుగ అని అంటాం. ఇక్కడ చూడండి, మా పాప మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. దీని గోలే నాకు ఎక్కువైపోయింది. ముగ్గేసే మధ్య మధ్యలో మా అమ్మ దాన్ని పక్కకి తీసుకెళ్ళి అలా నచ్చ చెప్పి ఫోన్ ఇచ్చి కూర్చోబెడుతూ ఉందన్నమాట.
అదే అండి, మనకి పెద్ద పండగ అని అంటాం కదా మన తెలుగు వాళ్ళు, అందుకని అంత గ్రాండ్గా చేసుకుంటాం కాబట్టి మనం పెద్ద పండుగ అంటాం. చూడండి, ఇక్కడైతే నేను దాని లోపల చిన్న కర్వ్స్ వచ్చాయి కదా, అందులోనే హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేసుకుంటూ ఉన్నాను, పక్కన రాయకుండా, అందులోనే లుక్ బాగుంటుందని చెప్పి. ఇంకా ఈ సంక్రాంతి అంటే మనకి మేజర్గా ముగ్గులే, అది అందరికీ తెలిసిన విషయమే. ముగ్గులు తర్వాత మనకి పిండి వంటలు, అలాగే మనము పెద్దలకి పెట్టుకుంటూ ఉంటాము. అయితే ముగ్గులు అని ఎందుకన్నానంటే మనకేంటంటే మామూలు రోజుల కంటే ఈ రోజుల్లో ముగ్గులు ఎవరెవరు ఎలా వేస్తున్నారా అని చూస్తూ ఉంటాం, ఎగ్జైట్ అవుతూ అవుతూ ఉంటాం అన్నమాట. వాళ్ళు ఈరోజు ఏం ముగ్గు వేశారు, రేపు ఏం వేస్తారు, వాళ్ళకంటే బెటర్గా మనం వేయాలి, వాళ్ళకంటే మనం మన ముగ్గే బాగుంది అని చెప్పాలి అనేలాగా క్యూరియాసిటీ ఉంటుందన్నమాట. నాకైతే ఉంటుంది, మీకేమో తెలియదు కానీ నేనైతే అలానే అనుకుంటా. నేను ఎలా ఫీల్ అవుతానంటే, నేను వేసే ముగ్గు వేరే వాళ్ళకి ఎలా ఉండాలి అంటే, ఈ అమ్మాయి వేసింది మనము చూడ్డానికి చాలా బాగుంది, లుక్ బాగుంది, మన ముగ్గు కూడా అలా ఉంటే బాగుండు అనేలాగా వాళ్ళు ఫీల్ అయ్యేలాగా ఉండాలని నేను అనుకుంటానన్నమాట. అంటే చాలా బాగుంది చూడ్డానికి, యూనిక్గా ఉంది, సింపుల్గా ఉన్నా కూడా యూనిక్గా ఉంది అని చెప్పేలాగా ఉండాలి. అందులో మనకి ఆ పండగ కళ అనేది కూడా కొట్టొచ్చినట్టు కనిపించాలి. అలా నేను డిజైన్ చేసుకుంటానన్నమాట. ఒకవేళ ఏదైనా ఉండాలి అని యూట్యూబ్లో చూసి చేస్తున్న వేసినా కూడా నేను అన్నీ మిక్స్ చేసుకొని చేసుకుంటాను. ఒకటే డిజైన్ మీద బాగుంటే ఓకే, ఒకవేళ నాకు ఏదైనా మిక్స్డ్లో కావాలనుకుంటే అన్నీ మిక్స్ చేసి నేను క్లబ్ చేసి వేస్తూ ఉంటానన్నమాట. అయితే ఇక్కడ చూడండి, నేను రంగులు వేసిన తర్వాత పైన అవుటర్ లైన్ వచ్చేసి ముగ్గుతో వేస్తున్నాను. ఎందుకంటే మనకి అక్కడ లుక్ చాలా బాగుంటుంది అలా వేస్తే. మీరు ఒకసారి ట్రై చేయండి, మామూలుగా రంగులు వేసి వదిలేసేయకుండా ఇలా వేస్తే చాలా బాగుంటుందన్నమాట. అయితే ఏంటంటే ఈ సంక్రాంతికి మనకి మూడు పండుగలు వస్తాయి కదా, భోగి పండుగ, సంక్రాంతి, అలాగే కనుమ పండుగ. నేనేంటంటే ఈరోజు వేసింది రేపు రోజు వేయకుండా ఆ పండగలకి రిలేటెడ్గా ఉండేలాగా ముగ్గులు అయితే డిజైన్ చేసుకుంటాను అనమాట. మా వా వాళ్ళు పక్కింటి వాళ్ళు వీళ్ళు వేశారు వాళ్ళు వేశారు అని చూసుకోకుండా నేను ఫస్ట్ యూనిక్గా ఉండేలాగా డిజైన్ చేసుకుంటాను. అందువల్ల నాకు ముగ్గులంటే చాలా ఇష్టం వేయటానికి. టైం ఎక్కువ తీసుకున్నా సరే ఓపికగా వేస్తానన్నమాట, అంత ఇష్టము నాకు. అంటే నాకేంటంటే ఎవరైనా నా ముగ్గు చూసి నచ్చింది, బాగుంది చూడడానికి, లుక్ వైజ్ యూనిక్గా ఉందని చెప్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతానన్నమాట. అలా నాకు ఒక ఐడెంటిఫికేషన్ అనేది చాలా నచ్చుతుంది నాకు. అలాగా అంటే పొగడతాని కాదు, వేస్తే బాగుంటుంది అని చెప్తూ ఉంటారు కదా, అలా అన్నమాట. అందుకోసం నేను యూనిక్గా వేస్తూ ఉంటాను ఎప్పుడైనా సరే.
చూస్ నేను చూస్ చేసుకునే డిజైన్స్ కూడా నాకు అలాగే అనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ముగ్గు చూడండి, నేనైతే అవుటర్ లైన్ గీసేసాను. అయితే ఈ గ్రీన్ ఆకులు ఉన్నాయి కదా, వాటికి లోపల డార్క్ కలర్ గ్రీన్తో డిజైన్ లాగా వేస్తున్నాను. కొంచెం చూడడానికి అంటే బాగుంటుంది. నెమలి అన్నాను కదా, పీకాక్ డిజైన్ కాబట్టి దానికి కొంచెం డెకరేటివ్గా ఉంటుందని ఓ పెద్ద వేయకుండా సింపుల్గానే వేసాను అనమాట. చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా, నేను చాలా సింపుల్ బేసిక్ అనమాట అది అలా చేసుకున్నాను. ఎందుకంటే నాకు లేట్ అయిపోతుంది, ఆ తర్వాత మళ్ళీ పాప ఉంది కదా ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ చీకటి పడిపోద్ది వేరే. ఇప్పటికే చూస్తుంటే మీకే అర్థమవుతుంది నేను ఫస్ట్ వేసినప్పుడు ఎంత లైటింగ్ ఉంది, ఇప్పటికి ఎంత డార్క్ అయిపోతూ ఉంది లైటింగ్ అనేది మీకే అర్థమవుతుంది చూస్తూ ఉంటే. నైన్ అంటే మేము స్టార్ట్ చేసింది evening six six thirty six thirty ఆ టైంలో స్టార్ట్ చేసాము. కానీ నాకు ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ దాకా ఈ ముగ్గే సరిపోయిందనమాట. రంగులు వేసుకొని తర్వాత పైన అవుటర్ లైన్స్ గీసుకొని కొంచెం డిజైన్ చేసుకునేసరికి. ఈ కింద చూసారా, ఈ కింద కూడా నేను ఇలా వేసేసాను అనమాట డిజైను. ఓవరాల్గా నాకైతే ఇంకా చీకటి పడిపోతుందని నేను అదంతా మీకు ఈ కింద డిజైన్ అంతా నేను మీకు వీడియో తీయలేదు. మరీ చీకటి పడిపోతే నాకు లైటింగ్ కనిపించదు, సో అప్పుడు నేను వీడియో తీసుకోలేనని చెప్పి ఫస్ట్ త్వర త్వరగా డిజైన్ మొత్తం నేను వేసేసి లాస్ట్ ఫైనల్గా అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇటుపక్క అటుపక్క కూడా చిన్న ఫ్లవర్స్ లాగా వేసుకొని ఇలా పింక్ అండ్ బ్లూ కలర్తో నేనైతే రంగులంతా వేసాను అనమాట. ఇలా నీట్గా డిజైన్ వేసుకున్నాను. పైనేమో చిన్న ఫ్లవర్ లాగా వేసుకొని దానికి ఆకులు వేసేసి అలా పెట్టాను అనమాట. పెద్ద హెవీగా వేయకుండా సింపుల్గా వేసేసుకున్నాను. ఫైనల్గా నా two thousand twenty four new year ముగ్గు అయితే ఇది. ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేయండి. నేను వేసేసరికి పొద్దుపోయింది, అందుకని లాస్ట్లో పిక్స్ తీసుకున్నాను అనమాట. చూస్తేనే తెలుస్తుంది కదా చీకటి పడిపోయింది. సో నా ముగ్గు ఎలా ఉంది అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you for watching.